శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇప్పుడు చెప్పబోయే పూజ నవధాన్యాలతో చేసుకున్నా, లేకుంటే నవధాన్యాల మీద పార్వతి పరమేశ్వరుల ప్రతిమని కానీ లక్ష్మీనారాయణుల ప్రతిమ కానీ ఉంచుకొని పూజ చేసుకుంటే మీకు సొంత ఇల్లు అనేది ఏర్పడుతుంది. చాలామంది ఇల్లు ప్రారంభిస్తారు కానీ అది పూర్తి చేయకుండా ఆగిపోతారు. అలాగే రియల్ ఎస్టేట్లో కూడా చాలామంది ఎదగాలి అనుకుంటారు, కానీ సరైన మార్గం దొరకక చాలామంది ఫెయిల్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు నవధాన్యాలతో ఈ లక్ష్మీనారాయణుల పూజ కానీ లేదంటే శివపార్వతుల అర్చన కానీ చేసుకొని నారద పురాణం నుండి ఈ ఒక మంత్రాన్ని మీరు చదవగలిగితే, దీన్ని మీరు రోజు 108 సార్లు కానీ 11 సార్లు కానీ 27 సార్లు కానీ చదివి మీకు తోచినంత ఎంతో కొంత ధనాన్ని కానీ లేదంటే ఆహారాన్ని కానీ బ్రాహ్మణులకు కానీ లేదంటే వీధిన పోయే కుక్కలు ఉంటాయి కదా వాటికి కానీ రోజు భోజనం పెట్టగలిగితే చాలా అంటే చాలా కష్టాలు దూరమై మీరు అభివృద్ధి పదంలో వెళ్తారు, ఇల్లు కూడా కట్టుకుంటారు. రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేవాళ్ళు కూడా అభివృద్ధిలోకి వస్తారు. క్షేత్రదానేన కారుణ్యం కురుమే గరుడధ్వజ తత్ క్షేత్రే సంస్థితోహం తు పూజాం ప్రాప్తే జగత్రయే. పాలు తేనె నైవేద్యం పెట్టి అరటిపండు కూడా నైవేద్యం పెట్టవచ్చు దేవుళ్ళకి. కానీ దానిమ్మ పండు పెడితే దానిమ్మ గింజలు మనం ఒలుస్తున్న కొద్దీ ఎలా వస్తూ ఉంటాయో మన కోరికలు కూడా అలాగే. కాబట్టి దానిమ్మ పండు ఎవరైతే నైవేద్యం పెడతారో వాళ్ళ కోరికలు తొందరగా శీఘ్రంగా ఫలిస్తాయని చెప్తారు శాస్త్రంలో.